అందరికీ నమస్కారం. నేను మీ బంగారు బాబుని, బిఎస్పిఎస్ అధ్యక్షుడిని. ఏదైతే ప్రజల సమస్యలపై అనేక విధంగా ఈ భారతదేశంలో తలెత్తుతున్నాయో ఆ సమస్యలన్నీ కూడా మీరు ఒక ఫిర్యాదు గ్రీవెన్స్ సెల్లో ఇవ్వచ్చు, అదే ప్రజా తీర్పు ఫిర్యాదులు ఇవ్వచ్చు, అనేక కాలింగ్ సెంటర్లో ఇవ్వచ్చు, ఎక్కడికైనా ఇవ్వచ్చు. ఇచ్చినప్పుడు ప్రతి ప్రజలకి కూడా చాలా వరకు తెలియని ముఖ్యమైన విషయం ఏమనుకుంటే, మీ మీద అథారిటీ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి స్థానికంగా ఉన్న రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గర ఉన్న నాయకుల దగ్గర నుంచి వాళ్ళ పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళి ఫోన్లు చేయించుకోండి, అధికారుల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ వర్క్ చేయనివ్వట్లేదు. ఎందుకంటే ఇలాగే చాలామంది ఒక 12 కోట్ల రూపాయలు ఒక రొయ్యల కంపెనీ, సీ ఫుడ్స్ కంపెనీ మీద స్మగ్లింగ్ చేసిన, స్కామ్ చేసిన వ్యక్తి పైన కూడా చర్యలు తీసుకోలేని పరిస్థితి, భూ కబ్జాలు చేసిన వ్యక్తులపై తీసుకోలేని కబ్జా పరిస్థితి. ఇది అధికారులు చేయలేకపోతున్నారని ప్రజలు అపోహపడుతున్నారు. కానీ ఏంటంటే మీ అందరికీ తెలియ విషయం, స్థానికంగా కొంతమంది బడా రాజకీయ నాయకులతోటి, కొంతమంది దొంగల సంస్థలతోటి చేతులు కలిపి వీళ్ళు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతో ఫోన్లు చేయించి ఆ ఇబ్బందులకు గురి చేసి వాళ్ళని చాలా తీవ్ర స్థాయిలో తీసుకెళ్తున్నారు. ఇలా ప్రతి విషయంలో కూడా ఇల్లు స్థలాల్లో కానీ, అదేవిధంగా ప్రతి వ్యక్తుల్లో కానీ ఒక పవిత్రంగా ఏర్పాటు పరిచిన ప్రభుత్వం వారు, ప్రశాంతమైన వాతావరణమైన ప్రభుత్వం ఇది. కూటమి ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పరిచిన ప్రభుత్వంలో చాలా సుదీర్ఘంగా పాలిస్తున్నారు. అటువంటి దాంట్లో కూడా మీ రాజకీయాల్ని ఉపయోగించి ప్రజా పనులు చేసే ప్రభుత్వ అధికారుల్ని ఇబ్బందులకు గురి చేయటం, ఆ అధికారుల్ని పని చేయించుకోకపోవటం, వాళ్ళని అనేక హెరాస్ చేసేసి చాలా వరకు అధికారులకు కూడా ప్రజలపై తప్పుడు భావం వచ్చే పరిస్థితిని కూడా తీసుకొచ్చేస్తున్నారు. ఈ స్టేషన్కి వెళ్తే మాకు పని అవుతుందా, ఈ న్యాయస్థానానికి వెళ్తే మాకు పని అవుతుందా, ఈ ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్తే మాకు పని అవుతుందా, ప్రభుత్వ అధికారుల దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్ళినా మాకు ఏం పని అవుతుందనే ఒక భావం తీసుకొచ్చారు. కానీ మీకు అందరికీ తెలియలేని విషయం ఏమంటే, ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా మన మీద విరోధస్తులు కాదు. ఈ రోజుని మేము తెలియపరుస్తున్నాం. మా బిఎస్పిఎస్ సంస్థ తరపునే కాకుండా మాకు అనేక విధాలుగా అనేక సంస్థలతో మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా అనుబంధాలు ఉన్నాయి. ఎంతోమంది నీతి నిజాయితీమైన అధికారులు ఉన్నారు. అధికారులు కూడా వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లో, ప్రజలకు న్యాయం చేద్దామనుకున్నా చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు మనతో కూడా చెప్పుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మీ తరపున మేము ఎన్నో ఫిర్యాదులకు వెళ్ళాం, ఫిర్యాదులు చేసాం, ఫిర్యాదులు వ్యవహారం ఇచ్చాం, మా సంస్థ తరపున ఎక్కడి నుంచి. కానీ అధికారులు కాబట్టి ఈ రోజుని ప్రతి ఒక్కరూ కూడా మీకు ప్రజా ప్రతినిధుల దగ్గర కానీ, ప్రజా వ్యక్తుల దగ్గర కానీ, పాలక వర్గాల దగ్గర కానీ వాళ్ళు ఏదో అన్యాయం చేస్తున్నారు అనుకుంటున్నారు, కానీ మీకు అన్యాయం చేయట్లేదు. అదేవిధంగా వాళ్ళకి కూడా చాలా బాధలు ఉన్నాయి, అధికారులకు కూడా చాలా బాధలు ఉన్నాయి. వాళ్ళ ఒత్తిళ్ళు గ్రామ స్థాయిలో చిల్లర ఎదవలు ఉంటున్నారు. ఆ ఎదవల వలన, ఆ చిల్లర పనులు చేసుకునే ఎదవల వలన ఆ నాయకులు కూడా తప్పుదోవ పట్టవలసిన పరిస్థితి వస్తుంది. అధికారులకి మా వాళ్ళు ఏదో వచ్చారు చూడండి అని చెప్పే పరిస్థితిని ఈవేళ ఏమర్చుకుని వాళ్ళని అధికారులు కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఒకటికి 100 సార్లు ఫోన్ చేస్తున్నారు. అధికారుల్లో ఎవరైతే ప్రజాప్రతినిధుల్లో ఉన్న వాళ్ళ తరపున ఉన్న నాయకులు, బడా నాయకుల దగ్గర నుంచి కొంతమంది ఓ తప్పుడు వ్యవస్థల్లోంచి వాళ్ళకి ఇబ్బందులు గురి చేస్తున్నారు. చాలా వరకు బాధాకరమైన విషయం. అధికారులు కూడా చాలా మన దగ్గర వాళ్ళు చేస్తున్న పనికి పేరు తెచ్చుకోవాలి, ప్రమోషన్ తెచ్చుకోవాలనే ఆశతో వాళ్ళు ఉంటారు. ఎప్పుడైతే స్వతంత్ర దినోత్సవం వస్తుందో ఆ వచ్చిన రోజుని మాకంటూ ఒక అవార్డు మెమో తీసుకోవాలన్న ఆలోచన వాళ్ళకు ఉంటుంది. అలాగే మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించగలగాలి. ప్రభుత్వ అధికారుల్లో ప్రతి దుక్కున కూడా వాళ్ళు చేయట్లేదు, వాళ్ళు ఏదో. ఈ రోజుని మీకు అందరికీ కూడా పూర్తి స్థాయిలో నేను తెలియజేసిన విషయం అంటే, పెద్ద నాయకుల్ని కిందన్న బ్రోకర్ నాయకులు చెడదొబ్బుతున్నారు. వాళ్ళు చేస్తున్న సుదీర్ఘమైన పాలన వ్యవస్థను చేస్తున్నారు. ఈరోజు కూడా పాపం అధికారులు పెన్షన్లు ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా వీళ్ళేదో పెద్ద హీరోల్లాగా వీళ్ళు బాబు సొమ్ము ఇచ్చేస్తున్నట్టు, వీళ్ళు ఎవరో తాతలు ముత్తాతలు ఇచ్చేస్తున్నట్టు కింద మెల్ల కండువాలు వేసుకుని వచ్చేస్తున్నారు వీళ్ళ కార్యకర్తలు అని చెప్పేసి ఇలాంటి వేస్ట్ అందరినీ కూడా పాలక వర్గాలు సుదీర్ఘంగా ఆలోచించి దూరం పెట్టాలి. వీళ్ళ వలన 10 ఓట్లు కాదు కదా, ఒక ఓటు కూడా పడదు. నిజంగా వీళ్ళ దగ్గర ఓట్లు కానీ ఉంటే, వీళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నారని అనుకుంటే అసలు ఏ డోర్ నెంబర్ మీద ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది వ్యవస్థ ఉంది, ఎవరు ఏ కుటుంబంతో సన్నిహితాలు ఉన్నాయని కూడా వీళ్ళకి తెలదు. కాబట్టి ప్రజల తరపున కూడా మీ పాలక వర్గాలు కూడా వినాలి. అలాగే ఎవరిని కూడా సుదీర్ఘంగా మీరు ప్రజల తరపున ఉంటే, ప్రభుత్వ అధికారులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మీకు ఇబ్బందులు లేని పరిస్థితులు కూడా ఈ ముందుకు వస్తాయి. కాబట్టి ఉన్నత స్థాయి అధికారులు, కింద స్థాయి అధికారులు పనులు శుభ్రంగా చేస్తే ఉన్నత స్థాయి అధికారులు జిల్లా స్థాయి కానీ, డివిజనల్ స్థాయి కానీ, మండల స్థాయి కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయి కానీ, కేంద్ర స్థాయి కానీ అధికారులకు కూడా ఒక గుర్తింపు ఉంటుందని, ఆ పేరు కూడా నెంబర్ 1గా మీ అందరికీ నిలుస్తుందని, దీనివల్ల ప్రజల తరపున మీరున్న విషయాన్ని మీరు ముందుగా చెప్పేసుకుంటే దాన్ని ముందుకెళ్తుందని ప్రజలకు కూడా నేను ఇంకో విషయం తెలియజేస్తున్నాను. ఏ అధికారి కూడా మనకి ఇబ్బందులు లేవు, కానీ ప్రతి న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుంది, ప్రతి అధికారి దగ్గర న్యాయం దొరుకుతుంది. మనం గట్టిగా నిర్భయంగా ఏ తప్పు చేయకుండా వాస్తవంగా నిలబడితే మనం ఎంత ముందుకైనా వెళ్ళొచ్చు. అలాగే ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగలేనప్పుడు ప్రతి నియోజకవర్గంలోని ఒక మండల్ లీగల్ సెల్ అథారిటీ అని చెప్పేసి ఆ జ్యుడిషియల్ కోర్టుల్లో ఉంటాయి. ఆ ఒక్క ప్రతినిధిలో ఆ న్యాయస్థానం దగ్గర ఉన్న మండల్ లీగల్ సెల్ కోర్టులోకి వెళ్ళి అక్కడ ఒక పిఎల్సి అనేది మీరు ఏర్పాటు చేసుకుని డైరెక్ట్గా మీ బాధని న్యాయమూర్తి బదులు ఎవరైతే న్యాయమూర్తి జడ్జి గారు ఉన్నారో ఆయన దగ్గర కూడా మనం ముందుకి ఈ విషయాన్ని తీసుకెళ్ళగలం. అలాంటి మహానుభావులు మన మాటలు వినే పరిస్థితి, వాళ్ళ మన సమస్య వినే పరిస్థితి, మనకెక్కడ తేడా జరిగితే ఆ న్యాయమూర్తులు మనం పలానా ఏరియాకి తీసుకొచ్చి, అయ్యా మా ఏరియాలో మీరు మండల్ లీగల్ సెల్ కమిటీ తరపున ఒక మీటింగ్ కండక్ట్ చేయండి అని చెప్పేసి కూడా అడిగే మన బాధ్యత కూడా మనకు ఉంది. అది కూడా మనం ముందుగా ప్రిపేర్ అవ్వచ్చు. దొంగల్ని, రాజకీయ నాయకుల్ని, బ్రోకర్లని మనం నమ్మక్కర్లేదని చెప్పి సుదీర్ఘంగా మనం పాలించే నాయకుల్ని ఎన్నుకుంటున్నాం. ఎన్నుకున్న నాయకుల్ని మనం నిలబెట్టాలి, నిలదీయాలి. తప్పుడు వెధవలు ఎవరో చిల్లర వెధవలు రోడ్ల మీద 1 రూపాయికి పావలాకి పని చేసుకుండి వాళ్ళ ఇంటి మీద వీళ్ళ ఇంటి మీద గొడవలకి వెళ్ళి రౌడీ షీటర్లుగా వచ్చిన ఎదవలందరినీ లెక్క చేయవలసిన పని లేదని, ఇటువంటి చెత్త ఎదవలందరినీ కూడా గొడ్డలీసి కొట్టి తరివాలని చెప్పేసి, అది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా, అప్పుడు సుదీర్ఘంగా రాష్ట్ర స్థాయిలో ఉన్న పార్టీలు కానీ, ప్రజలను పాలించే పాలకులు కానీ, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కానీ, న్యాయస్థానం కానీ అన్నీ కూడా ఇదవుతాయి. కానీ న్యాయస్థానం అనేది మన అందున ఉంది కాబట్టి మండల్ లీగల్ సెల్ కమిటీలో మనం అందరం వేసుకోవాల్సిందిగా, మీకు న్యాయం జరగన పక్షాన, కానీ ఆ అధికారుల్లో ఏ లోపం లేదని, ఆ లోపం మన దగ్గరున్న మన స్థాయిలో గ్రామ స్థాయిలో ఉన్న బ్రోకర్ లీడర్ల దగ్గర ఉందని మీకు తెలియజేస్తూ సభాముఖంగా తెలియజేస్తాం. మీ బంగారు బాబు ఎస్.